మా అక్క అనమాట, చెల్లిరా మన ఊర్లో ఫిష్ మార్కెట్ ఉంది చూపిస్తారా అంటున్నది అనమాట. ఎక్కడ అని అంటే సంతలోనే ఆంధ్ర ఫిష్ అనే షాప్ ఉందనమాట. ఇక్కడ కూడా సేమ్ ఫిష్ మార్కెట్లోనే అన్ని రకాల ఫిష్లు, అపోలో ఫిష్ అన్నీ దొరుకుతాయి. ఫిష్ మార్కెట్ అనే కాదు, కిరాణా స్టోర్ కూడా పెట్టేశారు. ఇందులో కూడా ఇంకా మష్రూమ్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి అనమాట, అన్ని రకాలు. ఇంకా వన్స్ స్టోర్లోకి వచ్చేసాం కదా, ఇంకెందుకు ఆలస్యం అనుకొని ఓ 3 ప్యాకెట్లు మష్రూమ్స్ తీసుకున్నా. ఇది చూసారా, బిర్యానీ సామాన్లు, ఇంకా ఐస్ క్రీమ్ పౌడర్స్, కండెన్స్డ్ మిల్క్స్ అన్నీ. ఓన్లీ ఫిష్ అనే కాదు, అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూడండి, చికెన్ అన్నీ కూడా. వాళ్ళు ఎవరో అంటే చికెన్ మ్యారినేట్ చేసి ఇచ్చేయండి అన్నారట, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా ఏంటి తీసుకున్నా, అపోలో ఫిష్ చూపిస్తున్నారనమాట. ఇంకా వచ్చాం కదని పచ్చి రొయ్యలు, నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం అండి. ఇది అపోలో ఫిష్ అంట. అపోలో ఫిష్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా ముళ్ళులు ఉండవని నేను ఎక్కువగా అపోలో ఫిష్ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా నా కోసం అనమాట మా అక్క ప్రాన్స్ తీసుకుందనమాట, నేను ప్రాన్స్ తింటానని. ఈ ఒక్క షాప్కి వస్తే చాలు అన్నీ దొరికేసేటట్టు ఉన్నాయి. ఇంక ఇక్కడే పాస్తా ఉన్న నూడిల్స్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇంకా కారం, మసాలాస్ అన్నీ ఎవ్రీథింగ్ ఇక్కడే దొరికేస్తాయండి. చూసారా, ఫిష్ ఆంధ్ర అంటే మాకు ఇదేదో చూసేస్తుంది. ఇక్కడ అనమాట మన రిక్వైర్ని బట్టి తొక్క తీసే ప్రాన్స్ కూడా ఉంటాయి, తీయనివి కూడా ఉంటాయి. మా అక్క ఇంకేమైనా తీసుకుందామంటే చాలా ఎక్కువ తీసుకున్నా పద వెళ్ళిపోదాం అనుకుని అన్నాం అనమాట. ఇక్కడ చూసారా, వెనిగర్, రోజ్ వాటర్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట, ఎవ్రీథింగ్. ఎవరైనా ట్రిప్ వేయాలి, నాన్ వెజ్ కొనుక్కోవాలంటే ఇక్కడికి వచ్చేసి నాన్ వెజ్ కొనుక్కొని ఇక్కడ ఉన్న ప్లేట్ కొనుక్కొని పట్టుకెళ్ళిపోతే సరిపోతుంది అనమాట.